హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ వ్యూవర్స్, నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక చిలుక ప్రవీణ్ చిలుక ప్రవీణ్ ఆధారాలు లేని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఏంటిదంటే ఒక చింగిచెర్ల అనే చింగిచెర్ల గ్రామానికి చెందిన ఒక అమ్మాయిని తీన్మార్ మల్లన్న ఏది లైంగికంగా వేధించినట్టు, నిజంగా తీన్మార్ మల్లన్నకి సంబంధించిన మాటలు ఆ అమ్మాయి దగ్గర ఉన్నట్టు, మరి ఆ మాటలు వినబెట్టలేదు, ఆ అమ్మాయి కనబడలేదు ఎక్కడ కూడా. అసలు ఆ అమ్మాయికి నిజంగా అమ్మాయికి సంబంధించిన ఎవిడెన్స్ నిజంగా తీన్మార్ మల్లన్న బెదిరించినట్టు కూడా, తీన్మార్ మల్లన్న బ్లాక్మెయిల్ చేసినట్టు, నిజంగా లైంగికంగా వేధించినట్టు కూడా ఎక్కడ కూడా ఆధారాలు చిలుక ప్రవీణ్ దగ్గర లేవు. అసలు ఆ విషయం ఏంది ఒకసారి తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్తే నిజంగా ఈ బీఆర్ఎస్ పార్టీని ఇలా ఇలా అభ్యర్థి ఉన్నాడుగా, ఎమ్మెల్సీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి అసలు విష ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎవరిపైన అంటే అపోజిట్ పార్టీ పైన చేస్తలేడు, బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తుండు. అవి చిలకన్న జర చూసుకో మీ అభ్యర్థిని ఒకసారి, ఎందుకంటే ఈ పార్టీ అవతల పార్టీలు వాళ్ళు ప్ర చేయడం కాదు, ఈ మీ పార్టీ మీ పార్టీ వినే చేస్తాడు, జర తెలుసుకో ఒకసారి చూసుకో. అది ఆ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం తప్పకుండా మర్చిపోవద్దు. అయితే చిలుక ప్రవీణ్ ఇక ఈయన లైవ్ పెట్టి నిజంగా బండారం బాధ భగవతం మొత్తం తీన్మార్ మల్లన్న అనేది బయట పెట్టినా ఇక మొత్తం అసలు అయిపోయింది, తీన్మార్ మల్లన్న గెలవడు అన్న విధంగా చెప్పుకొస్తా ఉన్నాడు లైవ్లో. ఇక ఆ తమిళైన్లా పెట్టిండు. అసలు విషయం ఏందని నేను చూస్తే అసలు వాస్తవానికల్లా మ్యాటర్ లేదు, ఏం లేదు. తీన్మార్ మల్లన్న ఒక అమ్మాయికి కాల్ చేసినట్టున్నది, సరే అమ్మాయా అది ఎవరో తెలియదు, ఒక ఒకరు కాల్ చేసినట్టున్నది, మూడు ఏది మూడు సార్లు కాల్ చేసినట్టున్నది, మళ్ళీ ఒకసారి పదకొండు గంటల ముప్పై నిమిషాలు కాల్ చేస్తా అని చెప్పినట్టు కూడా ఉన్నది అలా. కానీ అసలు విషయం ఏంది తెలియదు. ఈయననే ఒక కథల్లి ఒక అమ్మాయిని నిజంగా లైంగికంగా వేధించిండు, ఆయనకు భర్త లేడు, ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు కదా చిలుక ప్రవీణ్. నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా లేవా అనేది అది నీకు తెలియాలి. ఎందుకంటే ఒక సవాల్ విసిరిండు, ఒక పులి లెక్క ఒక సవాల్ విసిరిండు తీన్మార్ మల్లన్న. మీకు సవాళ్ళు తీ తీసుకోవడం చేతకాక మొత్తం బయట పట్టుకొచ్చిన మళ్ళా మళ్ళీగా నాతోని ఛాలెంజ్కి సిద్ధమా అని నువ్వు అంటున్నావు, ఆధారాలు లేకుండా. నీకు దమ్ముంటే నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఇరవై ఏడు తారీఖు చెప్పిండు కదా, ఇరవై ఏడు తారీఖు లోపల నీకు దమ్ముంటే తీన్మార్ మల్లన్న ఇట్లా ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసినట్టు, తీన్మార్ మల్లన్న ఇట్లా భూ కబ్జాలు చేసినట్టు, తీన్మార్ మల్లన్న ఇట్లా నిజంగా అక్రమంగా సంపాదించినట్టు, ఇప్పుడు అంటున్నావు కదా, ఒక రెండు వందల కోట్లు అంటున్నావు, ఒకసారి సిగ్నేచర్ స్టూడియోకి పోయి నాలుగు వందల కోట్లు అంటున్నావు కదా, నాలుగు వందల కోట్లు, రెండు వందల కోట్లు, వంద కోట్లు ఎంతో అంటున్నావు కదా, ఇక సమ్ అమౌంట్ బినామీల పేరు మీద భూములు ఉన్నాయని మాట్లాడుతున్నావు కదా, అడ్డమైన వాగుడు వాగుతున్నావు కదా, ఒక్క ఆధారం ఉంటే తీసుకురా, ఒక ఆధారం ఉంటే తీసుకురా. మరి నీకు సం ఇప్పుడు నువ్వు ఆధారం లేకుంటే ఇంత వాగుడు వాగుతున్నావు కదా, మరి నీకు సంబంధించిన ఒక నీకు సంబంధించిన ఒక ఎవిడెన్స్ నేను పట్టుకొచ్చిన కదా ఇదివరకు, ఇప్పుడు కూడా మళ్ళా చూపెడతా, ఆ సవాల్కు నువ్వు సిద్ధమా? మరి ఈ పని నేను చేయలేదు, ఈ డబ్బులు నేను తీసుకోలేదు. ఒక నిజంగా ఒక నీకు సిగ్గు శరం ఉంటే ఏదన్నా ఒక ఆరు నెలల గర్భవతిని చూడకుండా తీన్మార్ మల్లన్నకు తెలియకుండా ఒక నాలుగు లక్షల డీల్ సెట్ చేసినావు, క్యూన్యూస్లోకి వెళ్ళి ఆ నాలుగు లక్షల డీల్ సెట్ చేసినావు, క్యూన్యూస్లోకి వెళ్ళి రెండు సార్లు వెళ్ళిర్రు. అమ్మాయి దగ్గర యాభై వేల రూపాయలు తీసుకున్నావు, అంటే ముప్పై ఐదు వేల రూపాయలు క్యాష్ తీసుకున్నావు. ఆరు నెలల గర్భవతిని చూడకుండా అలా బాబాయ్కి సంబంధించిన భూ ఇప్పుడు వాళ్ళిద్దరు పొత్తులో నాకు సంబంధించిన భూమి అలా బాబాయ్ పేరు మీదకి వెళ్ళి ఇలా పేరు మీదకి సగం రా సగం రిజిస్ట్రేషన్ చేసుకుంటానికి ఈ అమ్మాయి దగ్గర పద్నాలుగు వేల ఐదు వందల ఫోన్పే కొట్టించినావు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా నేను సేకరించిన, అమ్మాయితో కూడా మాట్లాడినా, ఆ పాప తల్లితో కూడా మాట్లాడినా. నీకు కొంచెమన్నా బుద్ధి ఉంటే ఈ సంబంధం అసలు నాకు ఈ ఈ అమ్మాయిని నేను ఈ అమ్మాయి దగ్గర పోలేదు, డబ్బు తీసుకోలేదు అని ఒక వీడియో చేసి చూద్దాం. నువ్వు మాట్లాడుతున్నావు కదా మాటకు మాటకు తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్ బ్లాక్ మెయిలర్, అసలైన పెద్ద దొంగవు నువ్వు. ఇగో ఆ అమ్మాయి కొట్టిన పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు దీనికి సవాల్కు సిద్ధమా అంటే సప్పుడు చేయకుండా మలుచుకొని పన్నావు. కానీ నువ్వు ఇవాళ ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు తీన్మార్ మల్లన్న అది చేసిండు ఇది చేసిండు, ఒక అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసిండు. మరి నువ్వు నువ్వు చేసింది ఏంటిది? తీన్మార్ మల్లన్నకు సంబంధించిన ఏ ఒక్క ఆధారం లేకుండా నువ్వు మాట్లాడుతున్నావు కదా. మరి నువ్వు ఒక ఆరు నెలల గర్భవతిని చూడకుండా నీకు సిగ్గు లేకుండా ఒక డీల్ సెట్ చేసుకొని తీన్మార్ మల్లన్న తెలియకుండా ఈ భాగవతం అంతా నడిపించి అలాగే లేలో కొడితే ఈరోజు వచ్చి ఏదో అడ్డమైన వాగుడు యూనిస్ ఛానల్ అని పెట్టుకొని ఒక అడ్డమైన వాగుడు వాగుతూ ఉన్నావు కదా. మరి ఇవేంటి ఈ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఎవరు కొట్టించినావు, ఎందుకు కొట్టించినావు? ఆమె దగ్గర యాభై వేల రూపాయలు ఎందుకు తీసుకున్నావు? ఈ బాండ్ పేపర్ ఎందుకు రాసిచ్చినావు? ఈ బాండ్ పేపర్ ఎందుకు రాసిచ్చినావు? దమ్ముంటే సవాల్కు సిద్ధమా? ఇప్పటికీ కూడా చెప్తా ఉన్నా, ఈ అమ్మాయి దగ్గర నేను ఒక్క రూపాయి తీసుకోలేదని రేపు లైవ్లో చెప్పు. నా తల్లి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఈ అమ్మాయి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, నిజంగా ఆ అమ్మాయిని నేను మోసం చేయలేదు అని చెప్పు ఒకసారి. అది తెలివి లేదు కానీ ఇక రోజోటి వాగుతా ఉన్నాడు అడ్డగోలు. ఇక ఏదో మా తీర్మానం నువ్వు ఎంత వాగినా ఈ యూట్యూబ్ బందే ఉంటావు. నిజంగా చెప్తాను, నీ మాటలు నమ్మటోడు కూడా దిక్కులేడు. కానీ మీ పార్టీని ఇక ఇది ఇది చూస్తే నువ్వు సవాలుకు సిద్ధమైతే తీసుకురా ఆధారాలు. ఇరవై ఏడు తారీఖు లోపు చెప్పిండు కదా, ఆ సవాలుకు సిద్ధం నువ్వు కట్టుబడి ఉన్నా అంటే ఇరవై ఏడు తారీఖు లోపు తీసుకురా, లేకపోతే మూసుకొని ఉండు అన్నీ. ఇక ఇది ఇట్లుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ పైన ప్రచారం చేస్తూ ఉన్నాడు, తప్పుడు ప్రచారాలు తెలుసుకో ముందుగా. మీరు ఇటువంటి వానికి టికెట్ ఇచ్చారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడు, రాకేష్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి, దయచేసి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా ఉండండి. ఎందుకంటే ఈ చిలక ప్రవీణ్ అడ్డమైన వాగుడు వాగుతాడు కదా. మరి ఈ బీఆర్ఎస్ అభ్యర్థి, ఈ బీజేపీ అభ్యర్థికి బీఆర్ఎస్ టికెట్ ఎట్లా ఇచ్చిర్రు? నేను ఆ పార్టీలు అన్ని పార్టీలు మారినావు, ఆ పార్టీ మారినావు, ఈ పార్టీ మారినావు, అంగిలాగు సిద్ధాంతం అది ఇది అని మాట్లాడుతున్నావు కదా నువ్వు. మరి ఈయనకి ఎట్లా ఇచ్చిర్రు టికెట్? బీఆర్ఎస్ పార్టీ పైన దుమ్మెత్తి పోసిన రాకేష్ రెడ్డికి మీరే టికెట్ ఎట్లా ఇచ్చిర్రు? ఒకసారి ఇగో ఈయన ఏం మాట్లాడుతాడు.
కోవిడ్ వైరస్ కంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి కేసీఆర్ అని చెప్పి మూడు నెలలకోసారి, నాలుగు నెలలకోసారి కొత్త కొత్త జీవోలను తీసుకొచ్చి కొత్త కొత్త సమస్యలను సృష్టించి ఈరోజు అన్ని వర్గాలను పట్టి పీడించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రా చివరకు గురువులను కూడా వదులుతలేడు, గురువులను కూడా ఇబ్బంది పెట్టేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చాడు. బదిలీలు అనేటివి అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్ కోసం చేస్తారు, కానీ ఈరోజు బదిలీలు కేసీఆర్ కన్వీనియన్స్ కోసం చేస్తున్నారు. అసలు ఈ రాష్ట్రంలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అర్థమవుతుంది కాబట్టి వేకెన్సీస్ ఉన్నాయని తెలిస్తే మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వాలి, నోటిఫికేషన్ల కోసం ఒత్తిడి వస్తుంది. మీకు కనీసం స్థానికత అనేటువంటి అంశాన్ని జోడించాలి, దాన్ని పరిగణలోకి తీసుకోవాలనే కనీస సోయి లేదా అని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. తీవ్ర ఆవేదన గురై చివరికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. ఎంతమందిని చంపుతాడు ఈ ముఖ్యమంత్రి? ఇంకా ఎంతమంది చనిపోవాలి? కేటీఆర్ అంటే ఖాళీగా తిరిగే రావు, కల్వకుంట్ల తారక రామారావు కాదు, ఖాళీగా తిరిగే రావు ఆయన. ఏం పని లేదు ఆయన. మీ హబ్బుల్లో పనిచేసే వాళ్ళకంటే పబ్బుల్లో ఈరోజు జనాలు ఎక్కువ ఉంటున్నారు. నిద్రపోతున్నటువంటి ఈ కుంభకర్ణుల్ని లేపేటువంటి దీక్ష, నిద్ర మత్తులో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని
విన్నావా? బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీ అభ్యర్థి మీకు ఆపోజిట్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇటువంటి ఈ దుమ్మెత్తి పోసిన మీ బీఆర్ఎస్ పార్టీ మీనే గతంలో ఇటువంటి దానికి టికెట్ ఇచ్చి మీరేదో నిజంగా ఉత్తముడు, పైనుంచి ఆకాశం నుంచి దిగబడ్డాడు, అమెరికాలోకి వెళ్ళి వచ్చిండు, విద్యావంతుడు, చదువుకున్నాడు అంటే ఇక్కడ చదువుకున్నాడు పోని ఇక్కడ పేదలకు ఆపరేషన్ ఇప్పుడు పేదలకు ఆదుకుంటాడు పోని పేద పేద పిల్లలకు గుండె ఆపరేషన్ చేయించాడు పోని అమెరికాలో వచ్చినోడు కావాలి. ఇప్పుడు మనకు మొత్తం అమెరికా చదువులే కావాలన్నా? ఒకసారి మళ్ళీ ఒకసారి ఇందాం, మళ్ళీ ఏమంటాడు? అంతకుముందు గతంలో కూడా ఏం మాట్లాడింది అన్న ఇందాం, కే కేసీఆర్ వినా, కేసీఆర్ ప్రభుత్వం వినా, బీఆర్ఎస్ పరిపాలన వినా.
సంవత్సరాలు గడిచింది. ఇరవై ఐదు లక్షల మంది టీఎస్పీఎస్సీలో ఉద్యోగాల కోసం నమోదైతే ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఎన్ని అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కనీసం ముప్పై నలభై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలే. ఈరోజు అస్సాము, బీహారు, రాజస్థాను, త్రిపుర వంటి అనేక వెనుకబడిన రాష్ట్రాలు సైతం ఒక్కో టర్మ్ లో కనీసం లక్ష నుండి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాయి. కానీ ఎంతో పురోగతి సాధించాల్సినటువంటి కొత్త రాష్ట్రమైనటువంటి తెలంగాణలో తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కనీసం ముప్పై నలభై వేల ఉద్యోగాలు కూడా ఇయ్యలే అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నిరుద్యోగ యువతను కేసీఆర్ గారు ఎంత మోసం చేస్తున్నాడో ఒక్కసారి ఆలోచించాలి. ఏ యువత కొట్లాడితే తెలంగాణ వచ్చిందో, ఏ యువత కొట్లాడితే ఈరోజు నువ్వు యువత త్యాగాల పొలాల మీద కుర్చేసుకొని కూర్చున్నావో ఆ యువతే నడుం బిగిస్తుంది. తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికల్లో తప్పకుండా ఓటమి పాలు చేస్తాయని చెప్పి.
ఇప్పుడు ఎవరికి ప్రచారం చేసినట్టున్నది ఇది? బీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది? అంత ముప్పై వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఏం చేస్తారు మీరు? నిజంగా రాబోయే ఎలక్షన్లలో ఇప్పుడు అంటే నాకు ఓటేయద్దని చెప్పుకుంటాను కదా. రాబోయే ఎలక్షన్లలో యువత నడుం బిగిస్తుంది అంటే ఈ మాటలు ఏం లేదా యువత ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైనా కూడా వినరు కదా. దయచేసి పట్టభద్రులారా పట్టభద్రులారా నేను చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలు, అవినీతి, నిజంగా విద్యార్థులకు చేసిన ద్రోహాన్ని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి అంటేనే ప్రశ్నించిండు. అలాంటి ప్రశ్నించిన వానికి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీగా నిలబడ్డారు. ఇక మీ బతుకులు ఏమవుతుంది అనేది ఒకసారి ఆలోచించుకోండి. మీ బతుకులు ఆగం చేయడానికి మళ్ళా మళ్ళా ఇక రాకేష్ రెడ్డి వచ్చిండు. అప్పుడు ప్రతిపక్షం ఇప్పుడు అప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు ప్రశ్నించి ఇప్పుడు అది ఇప్పుడు ఇలా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినోడు నిజంగా మరి ఎట్లా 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 అయితే తొమ్మిదిన్నర సంవత్సరాల ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు మాట్లాడినోడు, మరి ఇయ్యాల మళ్ళా మీ ఉద్యోగాలు ఇయ్యలేదని పార్టీని ప్రశ్నించిన పార్టీకే ఎమ్మెల్సీ అభ్యర్థిగా వస్తుండు ఒకసారిగా. ఇక ఆలోచించుకోరు ఒకసారిగా. చిలకాన గివి చూడు ముందుగా మల్లన్న పేరు పెట్టుకొని బతకడం కాదు యూట్యూబ్లో. ఆధారాలు లేకుండా ఆరోపణ. నీ సవాల్ ఇప్పుడు నువ్వు మల్లన్న తీసుకున్న సవాల్కు నిజంగా సిద్ధమైతే ఆధారాలు తీసుకురా, ఎవిడెన్స్ విత్ ప్రూఫ్తో తీసుకురా. ఎవిడెన్స్ అంటే ఏదో ఫోన్లలో వాళ్ళతో నీళ్ళతో మాట్లాడి అటు చేసిండు ఇటు చేసిండు గవి కాదు, ఎవిడెన్స్ ఉండాలి. ఈ స్క్రీన్ షాట్లు అవి అవి పనిచేయవు కదా ఎవిడెన్సు. అయితే బాధితురాలు రావాలి, అదైతే బాధితుడు రావాలి, లేకపోతే నువ్వు నిజంగా తీన్మార్ మల్లన్నకి సంబంధించిన భూములు ఇక్కడ ఉన్నాయి, తీన్మార్ మల్లన్నకి సంబంధించిన నిజంగా వీళ్ళు బాధితులు వీళ్ళు అని తీసుకురావాలి. ఈ బట్టకాల్చే మీదేసే ప్రయత్నంలో నిజంగా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే యూట్యూబర్లు అందరినీ, ఈ ఒక్కైనా ఉద్దేశించి చెప్తలేను, యూట్యూబర్లు అందరూ కూడా తీన్మార్ మల్లన్న టార్గెట్ చేసిర్రు. సరే, టార్గెట్ చేసినంత మాత్రాన ప్రజలు నమ్మకుండా పోరు. మీరు చేసే అసత్య ప్రచారం ప్రజలు నమ్మి తీన్మార్ మల్లన్నకు ఓటేయకుండా పోరు. భారీ మెజార్టీతో గెలుస్తాడు, పక్క రాసి పెట్టుకోరి. తీన్మార్ మల్లన్న భారీ మెజార్టీతో గెలుస్తాడు. కానీ నేను మీ అందరికి ఒకటే చెప్తా ఉన్నా, మీరు అసలు మీ క్యాండిడేట్ ఎవరనేది మర్చిపోతారు మీరు. తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న అంటే రెండో నెంబర్ పోయినా ఒకటో ఒకటో ప్రాధాన్యత ఒకటి కుదిరేటట్టు చేస్తున్నారు మీకు మీరే. అసలు మీ క్యాండిడేట్ ఎవరనేది ఈ సౌమ్యుడు. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఒకవేళ నిజంగా బ్లాక్ మెయిలర్ అయితే Teenmar Mallanna blackmailer blackmailer అని చెప్తున్నారు, కానీ మరి ఏ క్యాండిడేట్ ఆల్టర్నేటివ్, ఇప్పుడు ఏ క్యాండిడేట్ మంచిగా ఉన్నాడు మరి తీన్మార్ మల్లన్న కన్నా మంచోడు ఎవడంటే అది అది మీ దగ్గర ఆన్సర్ లేదు. ఏమైనా చేయాలో తీన్మార్ మల్లన్న ఓడగట్టాలి. మీకు ఇచ్చిన టాస్క్ అది. మీకు ఇచ్చిన టాస్క్లో ఎవరు విన్ అవుతారు, యూట్యూబ్ యూట్యూబ్ ఛానళ్ళల్లో ఎవరు సక్సెస్ అవుతారు అనేది చూద్దాం. ఇక ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి.